ఈరోజు వైకుంఠ ఏకాదశి. ఇది కంచిరోపల గ్రామం, పెబ్బేరు మండలం, వనపర్తి జిల్లా. ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఈరోజు ఇక్కడ ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. తర్వాత ఇక్కడంతా డెకరేషన్ అంతా ఏర్పాటు, అంటే పూలతో, ఈ బంతి పూలు, సెండు పూలతో అన్ని ఏర్పాటు చేసి పూజారి గారి పూజలు నిర్వహించారు. తర్వాత ఈరోజు హనుమాన్ చాలీసా కూడా చదవడం జరిగింది. ఇక్కడ అంతా దేవాలయం మొత్తము బంతి పూలతో మిగతా పూలతో డెకరేషన్ అంతా ఏర్పాటు చేసి ఈ హనుమాన్జీకి ఈరోజు హనుమాన్ చాలీసా చదివిన తర్వాత నైవేద్యంగా తమలపాకులు, నిమ్మకాయలు, ఈ అరటి పండ్లు, ఈ సెండు పూలు, బంతి పూలు ఇవన్నీ సమర్పించడం జరిగింది ఇక్కడ డెకరేషన్లో భాగంగా కూడా. తర్వాత ఇది రైతులకు ప్రత్యేకించి కోరేదేమంటే, ఈ ప్రకృతి వ్యవసాయంలో ఈ పూలు, బంతి పూలు కానీ సెండు పూలు కానీ ఏదైనా పూలు, పండ్లు నైవేద్యంగా సమర్పించే పండ్లు, కొబ్బరికాయలు, ఏ రకమైన పండ్లు అయినప్పటికీ, తర్వాత తమలపాకులు, నిమ్మకాయలు ఇవన్నీ నైవేద్యంగా సమర్పిస్తున్నారు. ఇవి ప్రకృతి వ్యవసాయంలో పండించి గోమాత ఆశీర్వాదంతో, భూమాత, గంగామాత ఆశీర్వాదంతో పండించి నైవేద్యంగా సమర్పిస్తే ఇది, ఎందుకంటే తీర్థ ప్రసాదాలు ఇచ్చినప్పుడు ఇవన్నీ చాలా ముఖ్యం కనుక రైతులు గో ఆధారిత వ్యవసాయంలో ఈ నిమ్మకాయలు, పండ్లు, తమలపాకులు, కొబ్బరికాయలు ఇవన్నీ ప్రకృతి గో ఆధారిత వ్యవసాయంలో పండిస్తే బాగుంటుంది. జై గోమాత, జై బసవన్న, జై జవాన్, జై కిసాన్. YouTube channel A B C D E F Fasal farming files of K V R. ఈరోజు ఈ వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇక్కడ ఉన్న పూజారి సంతోషయ్య గారు ఈ వైకుంఠ ఏకాదశి విశిష్టత, ప్రత్యేకత తెలుపుతారు. అయ్యగారు, మీరు చెప్పండి వైకుంఠ ఏకాదశి గురించి.
జై శ్రీమన్నారాయణ. సూర్యుడు ధనస్సు రాశిలోకి ప్రవేశించినప్పటి నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. అంటే సుమారు మనకు డిసెంబర్ పదహారవ తారీఖు మధ్యాహ్నం నుంచి ధనుర్మాసం ప్రారంభమైంది మన గ్రామంలో, కంచిరావుపల్లి గ్రామంలో. ఆ రోజు నుంచి కూడా ప్రతిరోజు అంటే భోగి పండుగ వరకు కూడా ధనుర్మాసము అనే ఒక ఉత్సవాన్ని, అసలు ధనుర్మాసము అంటే ఆండాల్ గోదాదేవి అనే ఒక చిన్నారి బాలిక శ్రీరంగం దగ్గర మనకు ఉండేటటువంటి, ఇప్పుడు తమిళనాడు దగ్గర శ్రీరంగం, అక్కడ పక్కలో ఉండేటటువంటి శ్రీ విల్లిపుత్తూరు అనేటటువంటి ఒక ప్రాంతానికి చెందినటువంటి చిన్నారి బాలిక గోదా ఆమె పేరు. ఆమె తులసీవనంలో విష్ణు చిత్తులకు దొరుకుతుంది.
అలా తాను పెంచి పెద్దగా చేసి తాను పె పెరుగుతూ ఉన్నప్పటి నుంచి కూడా ఆమెకు ఈ భక్తిపూర్వకమైనటువంటివి, ఆరోగ్యానికి ఎంతో అవసరమైనటువంటివి, అలాగే భగవంతుడికి అలంకరణ కొరకు ఎంతో అవసరమైనటువంటివి అంటే తులసి మాలలు, పూలమాలలు, వాటిని పెంచడం ఎలా, వాటిని సంరక్షించడం ఎలా, వాటి నుంచి మాలలు కట్టడం ఎలా, ఆ మాలలను సాక్షాత్తు రంగనాథ స్వామికి సమర్పించడం ఎలా అనేటటువంటి ఒక విషయాన్ని తన కూతురికి నేర్పిస్తూ ఆ మాలలను కట్టడం, ఆ మాలలను తీసుకెళ్ళి ఆ రంగనాథ స్వామికి ధరింపజేయడం చేసేటటువంటి ఒక కార్యక్రమాన్ని, భగవంతుడి యొక్క సేవను ప్రతిరోజు కూడా తెలియజేస్తూ ఉండేవాడు తన యొక్క తండ్రి.
ఈ అయ్యగారు ఈ వైకుంఠ ఏకాదశి విశిష్టత గురించి చాలా బ్రహ్మాండంగా చెప్పిండ్రు, ఆ మాలల గురించి. అందుకోసమే రైతులు ప్రత్యేకించి గో ఆధారిత ప్రకృతి వ్యవసాయంలో ఈ పూలలను, అన్ని రకాల పూలను, కొబ్బరికాయలను, ఈ అరటి పండ్లను ఎందుకంటే నైవేద్యంగా సమర్పిస్తాం కనుక ఇది ప్రకృతి గో ఆధారిత వ్యవసాయంలో పెంచాలని రైతులను కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై గోమాత, జై Basavanna. YouTube channel A B C D E F FASAL FARMING Files of K V R. ధన్యవాద్, జై హో.